నేను బాల త్రిపుర సుందరీ దేవిని. అస్యస్య బాల మంత్రస్య దక్షిణామూర్తి ఋషి త్రిపుర బాల దేవత. మమ అభిష్ట సిద్ధ్యర్థం జపే వినియోగః.
నేను గాయత్రీ దేవిని. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
నేను అన్నపూర్ణ దేవిని. అన్నపూర్ణ సదాపూర్ణ శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షం దేశ పార్వతి.
నేను కాత్యాయని దేవిని. చంద్ర ఓజ్వలకర సాధుల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని.
నేను మహాలక్ష్మీదేవిని. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకు హైదిని నందిని నందిత మేదిని విశ్వవినోదిని రందలుదే విరివట వింద శిరోహిణి వాసి విష్ణునివాసిని విష్ణునుదే భగవతి దేశిని కంఠ కుకుమ్మిని ఊరి కుటుంబిని ఊరితులే జయ జయ హేమ కుశాశులవర్ధిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి. మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి.
జాజి మల్లెలా ఘుమఘుమలా జావళి, జాజి మల్లెల ఘుమఘుమల జావడి, లేత సిగ్గుల సరిగమల జాబిలి. అమ్మా మీనాక్షి, ఇది నీ మీనాక్షి.
మధుర మధుర పర మీనాక్షి, కంచి పట్టున కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి, కాశీలో విశాలాక్షి.
మనసే మధురై కొలువైన తల్లి మా మీనాక్షి, ఎదలో యమునై పొంగేటి ప్రేమకి నీ సాక్షి. స్వరములు చిలక, స్వరములు చిలక, కరమున చిలక కలదాన, హిమగిరి చిలక, సింహగిరి చిలక, మమతలు చిలక దిగిరావా.